ఓకే.
ఈరోజు నరసరావుపేట అసెంబ్లీకి మరియు నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థులుగా నేను అలానే అనిల్ కుమార్ కుమార్ యాదవ్ గారు నామినేషన్ కార్యక్రమాన్ని
నాయక వదిలే. నారాజన్న పైకి లేపు. వదిలే.
రెడ్డినగర్ నుంచి ప్రారంభించడం జరిగింది. మీరందరూ చూశారు, అద్భుతంగా ఈరోజు ప్రజల స్పందన ఎలా ఉంది.
ఓకే. నువ్వు దించు.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద ఈరోజు ప్రతి ఒక్కరికి ఒక నమ్మకం, విశ్వసనీయత, చెప్పింది చేస్తాడు, చేసేదే చెప్తాడనే ఒక నమ్మకాన్ని ఈరోజు ప్రజలందరూ ఖచ్చితంగా నరసరావుపేట నియోజకవర్గంలో అద్భుతంగా గెలవబోతున్నాం.
కొద్దిగా దించా. నా మహాన.
రేపు హ్యాట్రిక్ కొట్టబోతున్నాం. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర ఈరోజు ముగిసింది. మేనిఫెస్టో రేపు అనుకుంటూ ఉన్నాం. మేనిఫెస్టో వచ్చిన తర్వాత ఇంకా వైఎస్ఆర్ ప్రభంజనం రాష్ట్రంలో పెరిగే పరిస్థితే కానీ ఎక్కడా కూడా మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ప్రతిపక్షాలు కూటమి ఏర్పడిన తర్వాత కూడా ఈరోజు ఎక్కడా వాళ్ళకి
ఆరాధన చేదివా? ఆరాధన చేయనా? చేది అన్న. లోగో సరే కనపడదట్లా.
ప్రజలు రావట్లేదు, సభలకు రావట్లేదు. చంద్రబాబు నాయుడు మాట్లాడే విధానం ఏం చేస్తాడో ఏం చెబుతాడో ఇంతవరకు ఎక్కడ కూడా చెప్పలేదు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుంటాం చేసుకుంటా ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా సంక్షేమ పథకాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు గెలిపించుకుంటాం అంటే ఆయన ప్రతి కుటుంబానికి కూడా సంక్షేమ పథకం, ప్రతి కుటుంబానికి నేరుగా వాలంటీర్ వ్యవస్థ ద్వారా, సచివాలయ వ్యవస్థ ద్వారా ఈరోజు ప్రభుత్వ పథకాలు అందజేశాడు.
నారాధన చేదించన్నా, సార్ కనపడ. న్యూస్.
అదే మాకు ఈరోజు శ్రీరామ రక్ష. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఈరోజు ఆయన అందించిన సంక్షేమ పథకాల వల్లనే మహిళలు కానీ పెద్దలందరూ కూడా బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ఈ ప్రభుత్వానికి ఈరోజు మద్దతు ప్రతి ఒక్కరం కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని ఈరోజు మేమందరం కూడా బయలు ఈరోజు చెప్తున్నాం. ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో కూడా ఈ ప్రచారం ప్రారంభించాం. సమైక్యంగా ఉధృతంగా ఈరోజు ప్రచారం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా నరసరావుపేటలో ఇరవై పైచిలుకు మెజార్టీతో గెలుపొందనున్నామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.